అచ్చంపేట పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అచ్చంపేట పట్టణంలో శ్మశాన వాటిక నిర్వహి నిర్మించే మూడు సంవత్సరాలు దాటినప్పటికీ రాత్రి వేళలో దహన సంస్కారాలు చేసే వారికి వెలుతురు లేకపోవడంతో పాటు నీటి వసతి కల్పించకపోవడంతో పట్టణ ప్రజలు సెల్ ఫోన్ యొక్క టార్చ్ లైట్ల సమక్షంలో కార్యక్రమాలు చేసుకునే దుస్థితి ఏర్పడింది. అంతేకాకుండా గత పాలకుల ప్రస్తుత పాలకుల పట్టణ ప్రజలకు ఆహ్లాదం కొరకు ఏర్పాటు చేసిన మినీ ట్యాంక్ బండ్ను శుద్ధి చేసి వెంటనే వాడుకలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి మురుగు కాలువ మరమ్మతులను, ఉప్పునుంతలకు రోడ్డులో బస్టాండ్ ఎదురుగా నత్తనడక నిర్మిస్తున్నటువంటి వంతెన పనులను త్వరితగతి పడుతున్న పూర్తి చేయడంతో పాటు పట్టణంలో ఉన్న ఇరవై వార్డుల్లో క్రమం తప్పకుండా మరమ్మతులకు గురైన చెత్త సేకరణ ఆటోలని వెంటనే రిపేర్ చేసి ప్రతిరోజు చెత్త సేకరణ చేసి మహిళల యొక్క సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కమిషనర్ పాలక మండలి స్పందించి సమస్యలను పరిష్కరించినట్లయితే బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టి పట్టణ ప్రజల అండగా నిలబడతామని అన్నారు.
మరి మనిషి యొక్క శవం యొక్క బొక్కలు కూడా కాళ్ళకు కుచ్చుకునేటటువంటి అక్కడ విపత్కరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయాన్ని గతం లోపల మరి అధికారులు చెప్పినప్పుడు కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. శ్మశాన వాటికలో ఉన్నటువంటి బొందలని కూడా మొత్తం నిండిపోయింది, అది ముళ్ళ కంచెలతో నిండిపోయింది. మరి చివరికి కేవలం దహనం చేసే తప్ప వేరే పరిస్థితి లేదు. వెంటనే మున్సిపాలిటీ నుంచి మరి ఐదు ఎకరాల భూమిని మరి హిందూ శ్మశాన వాటిక కోసం కొనుగోలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నగర శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మల్లంకుంట కట్ట మీద మల్లంకుంట కట్ట మీద మరి రెండు కోట్లతోని నిర్మాణం ట్యాంక్ మినీ ట్యాంక్ బండ్ అని నిర్మాణం చేపట్టినటువంటి గత ప్రభుత్వ హ్యాండ్ లోపల అది నిర్మిస్తే ఇప్పటికా దుర్గంధభరితమైనటువంటి వాతావరణం లోపల ముళ్ళ కంచెలతో నిండుకొని పోయింది. కానీ అది కూడా రిబ్బన్ కటింగ్ కాలేదు, సరైనటువంటి వసతులు లేవు. వెంటనే దాన్ని ఆధునీకరించాలి, ప్రారంభించాలని చెప్పేసి బీజేపీ నగర శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఉప్పునుంతల రోడ్లో ఉన్నటువంటి ఆ రోడ్డు డ్యామ్ ఏదైతే పనులు ఏవైతే ఉన్నాయో, ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన పూర్తి చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా అది పెద్ద మురికి కాలువ, మరి వర్షాలు వచ్చినప్పుడు ఎంతో ఇబ్బంది పడేటటువంటి ఆ మురికి కాలువని మన నిర్మాణం కోసం పని శాంక్షన్ అయినప్పుడు కూడా, టెండర్ అయినప్పుడు కూడా నేటి కూడా పని ప్రారంభించలేదు. గత పదిహేను రోజుల క్రితము బీజేపీ ఆధ్వర్యంలో కూడా అధికారం కలిస్తే వాళ్ళ దున్నపోతు మీద వాన పడ్డట్టుంది, కానీ నేటి కూడా పనులు ప్రారంభించలేదు. ఈ అచ్చంపేట పట్టణం లోపల సమస్యలు ఏవైతే పేరుకుపోతా ఉన్నాయి, పట్టించుకునేటటువంటి వాళ్ళు లేరు. కూరగాయల మార్కెట్ లోపల దుర్గంధభరితమైనటువంటి పరిస్థితులు, అదే రకంగా మురికి కాలువలు రెగ్యులర్ గా తీయలేనటువంటి పరిస్థితులు, కరెంటు పోతే వెంటనే వేయలేనటువంటి పరిస్థితులు ఈ అచ్చంపేట పట్టణం లోపల సమస్యలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికైనా కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారు ఈ సమస్యలన్నింటి కూడా పరిశీలించి త్వరితగతిన ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ అచ్చంపేట నగర శాఖ ఆధ్వర్యం లోపల ఈ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ పరిష్కరించాలి పట్టణ సమస్యలను వెంటనే
జిందాబాద్. పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి పట్టణ సమస్యలను వెంటనే బీజేపీ
పరిష్కరించాలి, పరిష్కరించాలి. జిందాబాద్.
చెత్త ఆటల గురించి మాట్లాడదాం. మొదలు ఇద్దాము.
ఉండండి.
దీనికి అవుట్ ఆఫ్ టైం చెప్పేది ఏమి ఉండదు కదా, ధర్నా.
అలా ఏముండదు ఏముండదు.